ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఎక్కడికక్కడ దోచుకుని రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన గులాబీ నాయకులు ఇప్పుడు తెలంగాణ భవనాన్ని వేదికగా చేసుకుని కాంగ్రెస్ పార్టీపై గ్లోబల్ ప్రచారానికి దిగుతున్నారని, వారిని ప్రజలు నమ్మే ప్రసక్తే లేరని Congress party Karimnagar parliament co convener Kanameni Chakradhar Reddy Mustabad media సమావేశంలో అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి చక్రధర్ రెడ్డి మాట్లాడారు. సిరిసిల్ల నియోజకవర్గ రైతుల కోరిక మేరకు ఎండుతున్న పంటల్ని కాపాడేందుకు గాను ఎస్ఆర్ఎస్పీ నీళ్లను సిద్దిపేట జిల్లా మీదుగా నక్కవాగు నింపి మండలంలోని పోతుగల్, సేవలాల్ తాండా, గన్నవానిపల్లె, తుర్కపల్లి గ్రామాలకు నీటిని సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అందించాలని వెల్లడించారు. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి ఎస్ఆర్ఎస్పీ నీటిని వరద కాల్వల ద్వారా ఎగువ మానేరు ప్రాజెక్టును నింపి నియోజకవర్గ వ్యాప్తంగా సాగుకు తాగుకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేశామన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేని బీఆర్ఎస్ పార్టీ నేతలు, నాయకులు తెలంగాణ భవనాన్ని వేదికగా చేసుకుని సోషల్ మీడియా ద్వారా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీపై విష ప్రచారం చేస్తున్నారని వెల్లడించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మారతాడని గ్లోబల్ ప్రచారానికి దిగుతున్నారని వెల్లడించారు. ఐదు సంవత్సరాల పాటు రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారని వెల్లడించారు. ముఖ్యమంత్రిగా తన బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించినట్లయితే ప్రజలే గ్రహిస్తారని ఈ సందర్భంగా వెల్లడించారు. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు, నాయకులు దొరికిన కాడికి దోచుకుని రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో అవుతున్నా కావలసినంత నిధులు లేకపోవడంతో కొన్ని కోతలు తప్పడం లేదని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు వెల్లడిస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోతుందని, మరీ డబ్బులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారాలకు పూనుకుంటుందని అది బహిరంగంగానే వెలువడిందని వెల్లడించారు. ప్రతిపక్ష హోదాలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలపై మాట్లాడలేదని వెల్లడించారు. అలాగే సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ ప్రజా సమస్యలతో పాటు పార్టీ నాయకుల, కార్యకర్తల సమస్యల్ని సైతం పట్టించుకోవడం లేదని వెల్లడించారు. కేవలం కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. మరోమారు కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారాలు చేస్తే సహించలేదని హెచ్చరించారు. ఈ సమావేశంలో మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిట్నేని అంజన్రావు, మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షులు కలకొండ కిషన్ రావు, మాజీ మండల కోఆప్షన్ సభ్యులు షాదుల్ పాషా, నాయకులు తలారి నరసింహులు, నాయకులు ఏనుగుల రామచంద్రరావు, బండి శ్రీకాంత్, బొప్ప విష్ణు, అశోక్ తదితరులు కలరు.
తుర్కపల్లి అన్ని గ్రామాలను కూడా పంట పొలాలకు కానీ, సాగునీటికి కానీ, అదేవిధంగా త్రాగడానికి కానీ ఈ ఎండాకాలము బాగా ఉపయోగపడతాయి. మరి ఈ సందర్భంగా నీళ్ళు అందించి అందించడానికి ప్రయత్నం చేసిన మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ ప్రాంత ప్రజల తరపున. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నీళ్ళే రావు, ఎండిపోయినాయి, వాళ్ళతో ఏం కాదు అని అడ్డగోలు మాట్లాడిండ్రు.
మరి వారికి చెంపపెట్టుగా ఈరోజు మన ప్రాంతంలో నీళ్లు ప్రవేశించినాయి. అదే కాదు, ఈరోజు తెలంగాణలో చూసినట్టయితే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్పై అక్కసు పెంచుకుంది. రేవంత్ రెడ్డి ఉండడు, రేవంత్ రెడ్డి పోతాడు. రేవంత్ రెడ్డి మరి మంచిగా పనిచేయనప్పుడు, మంచి ముఖ్యమంత్రి కానప్పుడు మీకే ఉపయోగం కదా. తెలంగాణ రాష్ట్రాన్ని సరిగ్గా పరిపాలించినప్పుడు మీకే ఉపయోగపడుతుంది కదా. మీకు తొందరపాటు ఉలికిపాటు ఎందుకు? ముఖ్యమంత్రి మారుతుండు, ఇవన్నీ ఒక గ్లోబల్ ప్రచారం చేస్తూ సోషల్ మీడియాలో శునకానందం పడుతుండు. ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు ఏదైతే మ్యాండేటరీగా గెలిచిండో, తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ఒక ఆశతో ఈరోజు తెలంగాణలో ఓట్లేసి మరి ఎన్నడూ లేని విధంగా తెలంగాణలో అత్యధిక సీట్లు ఇచ్చిన ఈ తెలంగాణ ప్రజల రుణం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు తీర్చుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్లయినా తెలుసు టీఆర్ఎస్ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకి, రేవంత్ రెడ్డి వస్తే ఊరుకోడు, ఏదో ఒక మెస్మరిజం చేస్తాడు, ప్రజల హృదయాల్లో చేరుకుంటాడు, మాకు పుట్టగతులు ఉన్నాయనే ఒక దురుద్దేశంతో ఈరోజు ఒక విష ప్రచారం. ముఖ్యమంత్రి మారతాడు, మంచోడు కానప్పుడు ఉండని మీకే పేరు వస్తుంది కదా. మారుతాడనే ఒక ప్రచారాన్ని ఎందుకు చేస్తున్నారు? ఎవరు చెప్పిండ్రు మీకు? మేమన్నాం ముఖ్యమంత్రి మీరు బీజే టీఆర్ఎస్ పార్టీ ఒక బీసీకి ఇవ్వండియా, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వమని చెప్పినాం, లేకుంటే జాగృతి అప్ప అప్పచెప్పని చెప్పినాం. వాళ్ళు మాత్రం ఏది బీసీలకు అప్పచెప్పరు, వాళ్ళకి బీసీలకు ఏమీ చేయరు. కానీ కాంగ్రెస్ పార్టీ సీఎం మారుతాడు, ఒక గ్లోబల్ ప్రచారం చేస్తాడు. ఈ విష ప్రచారం ఎక్కడ దాకా పోయిందంటే, నిన్న మొన్న చూసిన వరంగల్ జిల్లాలో పైసలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీని తిట్టిస్తున్నారు. పైసలు ఇచ్చి అది తేటా తేడా తెల్లమైంది. వాళ్ళు మళ్ళీ స్వచ్ఛందంగా చెప్పిర్రు, మాకు పైసలు పైసలు ఇచ్చిండ్రు చెప్పమన్నారు, మేము చెప్పినాము, తప్పైంది అన్నారు. ఇట్లా గ్లోబల్ ప్రచారం చేస్తే ఇలా న్యూస్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళని కూడా ఈరోజు జైల్లో పెట్టిన పోలీసులు. తెలంగాణ భవన్ అడ్డాగా చేసుకొని గ్లోబల్ ప్రచారం చేస్తూ మాయ మాటలు చెప్పించి ప్రజలకు ఆశ చూపి డబ్బులు ఇచ్చి వాళ్ళని రేవంత్ రెడ్డిని తిట్టియడం, కాంగ్రెస్ పార్టీని తిట్టియడం. టైం ఎక్కడయ్యా, పదిహేను నెలలైంది. రాష్ట్రాన్ని మొత్తం ముంచి అప్పుల పాలు చేసి ఉన్నాయని నమ్ముకొని మీరు దోసుకొని కోటీశ్వరులు అయిపోయినరు, ప్రజలంతా గమనించిండ్రు. మరి అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి ఒక ఎమ్మెల్యే, ఒక నాయకుడు, ఒక ముఖ్యమంత్రి మరి ఎవరైనా అవినీతి చేసిండ్రా? ఒక కుంభకోణం చేసిండ్రా? ఏమైనా భూములు గుంజుకున్నారా? భూములు ఏమైనా అన్యాక్రాంతమైనాయా? చెప్పండి. అది చెప్పరు.
వాళ్ళు చేసిన తప్పులను, వాళ్ళు తప్పులు చేసి ఆర్జించి బాగా డబ్బులు ఆర్జించి మళ్ళీ అదే ఆరోపణను కాంగ్రెస్ పై నెట్టే ప్రయత్నం ఈరోజు కేటీఆర్ చేస్తుండ్రు. ఎల్ఆర్ఎస్ వచ్చింది, ఇవాళ క్లియర్గా గ్రామ గ్రామాన ఈవోలంతా కూడా వాళ్ళను పిలిచి మీకు ఎన్ని ఎంత భూమి ఉంది, ఎంత అప్లై చేసిండ్రు, ఎంత డబ్బులు కట్టిండ్రని అడిగి ఈరోజు ముందుకెళ్తుంది ఎల్ఆర్ఎస్. దానిపై కూడా కేటీఆర్ గారు ఇందులో డబ్బులు తింటారు, కక్కుర్తి పడుతున్నారని ఒక విష ప్రచారం చేయడం మొదలుపెట్టిండ్రు. దాన్ని మా శ్రీధర్ బాబు గారు ఖండించిండ్రు. మీలాగా ఇటువంటి దుర్మార్గ పనులు చేయమని వారు బాహాటంగా చెప్పిండ్రు. ఒక్కసారి నా బుద్ధి తెచ్చుకోవాలి. ఇన్ని దోసుకొని తిన్నాం, ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు మీరు దోసుకున్న విషయం. ఒక బట్ట కాల్చి కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన తప్పితే ఏం లేదు. కవితక్క చేసిన పనికి ఢిల్లీ నుంచి ఆ పార్టీ నాయకులు మీరు ఢిల్లీ రావద్దని ఉత్తరాలు, రెండు వేల ఉత్తరాలు వచ్చినాయి ఇంటికి. రెండు వేల ఉత్తరాలు ఆ పార్టీ వాళ్ళు మా ఢిల్లీలో కాలు పెట్టద్దమ్మా, మా పరువు తీసినాం ఇక్కడ, మా మా ఎమ్మెల్యే గారిని రోడ్డు మీద వేసాం, మా మా ముఖ్యమంత్రి గారిని రోడ్లు వేసినామని ఒక రెండు వేల ఉత్తరాలు ఇంటికి వేసిండ్రు.